కర్నూలు మెడికల్ కళాశాలను ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్య కళాశాలలోని పరిస్థితులపై ఉన్నతాధికారులు, అధ్యాపకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వైద్య కళాశాల సమస్యలు మరియు అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని డాక్టర్ చంద్రశేఖర్ ప్రిన్సిపల్ డాక్టర్ చిట్టి నరసమ్మను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలను తనిఖీ చేస్తామని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డిఎంఈ డాక్టర్ రఘునందన్ పాల్గొన్నారు. సాయంత్రం మెడికల్ కాలేజీ సిడిఎస్ కమిటీ సమావేశం, వైద్య విద్య బోధనకు విద్యార్థుల వసతుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. కర్నూలు వైద్య కళాశాల యందు వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ సందర్శన సందర్భంగా కాలేజీ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో సిడిఎస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు.
ఇటు ఇటు సార్, ఒకసారి కొంచెం. సార్, కొంచెం ముందుకండి సార్. ఒకసారి చూడండి సార్ అట్లా.
ఫస్ట్ టైం మెడికల్ కాలేజ్కి విజిట్ చేయడం జరిగింది, అఫీషియల్ విజిట్. ఈ రోజున అంటే మెడికల్ కాలేజీ స్థితిగతులు, అంటే అకాడమిక్ యాజ్ ఎ వైస్ ఛాన్సలర్గా there are instruction from the principal secretary and also the honourable health minister Satyakumar Yadav to see the standards of the medical college, అంటే in the academic section wise. తర్వాత మేము ముఖ్యంగా what are the infrastructure గురించి డిఎంఈ గారు కూడా రావడం జరిగింది, రావడం జరుగుతుంది. మున్ముందు కూడా ఈ కాలేజీ స్టాండర్డ్స్, ఎందుకంటే మన కర్నూలు మెడికల్ కాలేజ్ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉన్నాయి. సో 18 ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉన్నాయి. ఇద the what are the standards available, teaching faculty, తర్వాత స్టూడెంట్స్కి అయితేమి, టీచర్స్.